రాజకీయ రంగ ప్రవేశానికి ముందు కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ చివరి సినిమాగా ప్రచారంలో ఉన్న తన 69వ ప్రాజెక్టుకు సంబంధించిన లీక్స్ ఆసక్తికరంగా ఉన్నాయి. పొలిటికల్ ఎంట్రీ టైంలో రెగ్యులర్ కమర్షియల్ మూవీ చేస్తే విమర్శలు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఏదైనా సందేశం ఉండేది ఎంచుకోవాలనే ఉద్దేశంతో దర్శకుడు హెచ్ వినోద్ ని ఆ కోణంలో చూడమని చెప్పినట్టు చెన్నై టాక్. అందులో భాగంగా బాలకృష్ణ బ్లాక్ బస్టర్ భగవంత్ కేసరిని కీలక మార్పులతో కోలీవుడ్ ఆడియన్స్ టేస్ట్ కి అనుగుణంగా తీర్చిదిద్దారని వినిపిస్తోంది. పాయింట్ ఒకటే అయినప్పటికీ పోలిక రాని విధంగా ట్రీట్మెంట్ ఉంటుందని వినికిడి. ఇదంతా ప్రస్తుతానికి పుకారే కానీ బలమిచ్చేలా కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి. మొదటిది ఒక కీలక పాత్రకు సూపర్ హిట్ ప్రేమలు ఫేమ్ మమితా బైజు ఎంపిక. ఇంత టీనేజ్ అమ్మాయిని విజయ్ కి జోడిగా తీసుకునే సాహసం చేయరు. సో శ్రీలీల క్యారెక్టర్ అయితే ఆశ్చర్యపోనక్కర్లేదు. కాజల్ అగర్వాల్ స్థానంలో పూజా హెగ్డే వచ్చిందట. మెయిన్ విలన్ మన దగ్గర జాన్ అబ్రహం అయితే తమిళంలో బాబీ డియోల్ ని లాక్ చేశారు. సో చాలా విషయాల్లో భగవంత్ కేసరితో విజయ్ 69 కాస్టింగ్ మ్యాచ్ అవుతోంది. ఎంత మేరకు నిజమో తేలాలంటే కనీసం టీజర్ రావాల్సిందే. అప్పటిదాకా వెయిట్ చేయాలి. గతంలో భగవంత్ కేసరి టైంలో విజయ్ ప్రత్యేకంగా సినిమాను మెచ్చుకుంటూ బాలయ్య, అనిల్ రావిపూడి ఇద్దరితో మాట్లాడారని టాక్ ఉంది. నిర్ధారణ చేసేందుకు వీడియోలు ఏం రాలేదు. ఒకవేళ ఈ వార్త కన్ఫర్మ్ అయితే విజయ్ సెలక్షన్ రైట్ అని చెప్పొచ్చు. The greatest of all time తమిళనాడులో భారీ వసూళ్లు సాధించినప్పటికీ ఇతర భాషల్లో డిజాస్టర్ కావడం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. ఏదో ఇమేజ్ వల్ల డబ్బులొచ్చినా కంటెంట్ వాళ్లకు నచ్చలేదన్నది వాస్తవం. సో భగవంత్ కేసరిని ఎంచుకుంటే మాత్రం మంచి ఛాయిస్ అవుతుంది. ఈ గాసిప్ విజయ్, బాలయ్య ఇద్దరి ఫ్యాన్స్ కి కిక్కిచ్చేదే.